Hi everyone, welcome to Anjani Tammisetti channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దోసకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. టేస్టీగా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని ఈ దోసకాయ పచ్చడి వేసుకుని తింటే అబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మనకి దోసకాయ పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక గట్టిగా ఉండే దోసకాయ, నాలుగు పండు టమాటాలు, అలాగే పది నుంచి పన్నెండు వరకు బ్లాక్ కలర్లో ఉండే పచ్చిమిర్చి. సో ఈ పచ్చిమిర్చిని, దోసకాయని, టమాటాలని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఆ తర్వాత టమాటాలను కూడా ఇలా తొడాలు తీసేసుకుని, పండు టమాటాలను చెప్పాను కదండి, ఈ పండు టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎప్పుడైనా పచ్చట్లో కానివ్వండి, కూరల్లో కానివ్వండి, నేనైతే పండు టమాటాలు వేస్తే వీటితో అయితే గుజ్జు కానీ ఆ కూరల టేస్ట్ కానీ చాలా బాగుంటాయి అనిపిస్తుంది నాకు. సో అందుకని పండు టమాటాలను అయితే ప్రిఫర్ చేయండి. ఆ నెక్స్ట్ దోసకాయను కూడా ఇలా రెండు వైపులా కూడా తొడాలు తీసేసుకోవాలి. చాక్తో ఇలా కట్ చేసుకోండి దోసకాయ తొడాలు అనేవి. సో దోసకాయ తొడాలని రెండు వైపులా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో పీలర్ అనేది ఉంటుంది కదా, ఆ పీలర్తో దోసకాయని చక్కగా చెక్క అనేది తీసేసుకుని పెట్టేసుకోవాలండి. కంప్లీట్గా దోసకాయ చెక్క తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక ఈ విధంగా అయితే రెండు భాగాలుగా కట్ చేసి పెట్టుకోండి దోసకాయని. కట్ చేసుకున్నాక దోసకాయలు చూసారా గింజలు అనేవి ఉంటాయి కదా, ఈ గింజలను వచ్చేసి ఒకసారి నోట్లో పెట్టుకుని టేస్ట్ అనేది చూడండి. చేదుగా లేదనుకోండి గింజలతో పాటు దోసకాయని కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన దోసకాయలు ఏంటంటే టేస్ట్ చూస్తే కొంచెం చేదు అనిపించింది. సో ఇలాంటి గింజలు వేసామనుకోండి పచ్చడంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. సో అందుకని నేనైతే గింజలను పక్కా తీసి పెట్టేసుకున్నాను. సో దోసకాయలను చక్కగా నీ వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలు రావాలి. సో ఎందుకు చెప్తున్నాను అంటే మీకు తర్వాత అర్థమవుతుంది. చిన్నగా కట్ చేసుకుంటే ఆ మిక్సీలో వేసేదే కదా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే ఏమైందని అనుకోవచ్చు. సో ఏ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత బాండీ తీసుకుని అస్సలు ఆయిల్ లేకుండా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వచ్చేసి పల్లీలు అనేవి లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు అనేది వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ హీట్కే మనకి నువ్వులు అనేవి వేగిపోతాయి కాబట్టి చక్కగా నువ్వులు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఆ టైంకి సౌండ్ స్టవ్ ఆఫ్ చేసేసాక చిన్న మిక్సీ జార్ అనేది ఉంటుంది కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి పల్లీలు నువ్వులది. ఇప్పుడు వచ్చేసి మనం టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకుని పచ్చిమిర్చిని ఒకసారి ట్రాన్స్ఫర్ చేసుకుని వాటిని వేపుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి అనేవి కూడా వేగిపోతూ ఉంటాయి. వేగిన తర్వాత మనకి టమాటాలు ఉన్నాయి కదా, ఈ పండు టమాటాలు ఎంత క్యూట్గా అనిపిస్తుందో చూడండి. ఈ పండు టమాటాలను కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి వేపుకోవాలి.
మీరు మూత పెట్టుకున్నా సరే మూత పెట్టుకోకపోయినా పర్వాలేదు. చక్కగా టమాటాలు ఇలా సాఫ్ట్గా వేగాలండి, మరీ ముద్ద అవ్వాల్సిన పని అయితే లేదు. ఇలా వేగిన తర్వాత మనకి చిన్ని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అని చెప్తారు కదా, సో నేను వీడియోలో చూపించినంత సరిపోతుంది. శుభ్రంగా వాష్ చేసుకుని అది కూడా ఒక టూ are three minutes వేగేటట్టు చూసుకోండి. వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. మనం మిక్సీకి వేసేటప్పుడు ఎప్పుడు కూడా వేడి వేయకూడదు కదా, సో చల్లారిపోయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి కాబట్టి వీటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసేస్తున్నా. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ మిక్సీ జార్లో పల్లీ పొడి నువ్వులది మిక్సీ పట్టేసుకుని ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చల్లారిపోయిన పచ్చిమిర్చి, టమాటా, చింతపండు ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఇవి వేసుకుని మిక్సీ అనేది పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత మనం దోసకాయ ముక్కలు కట్ చేసుకుని ఉన్నాయి కదా, వీటిని హాఫ్గా చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇది కూడా మిక్సీ అనేది పట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన దోసకాయ ముక్కలు ఏం చేయాలంటే ఒక చిన్న గిన్నె తీసుకుని ఆ మిగిలిన దోసకాయ ముక్కలు వేసుకోండి. అండ్ మిక్సీ పట్టిన పచ్చడి అంతా ఉంది కదా, అది కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈలోపు ఒక చిన్న మీ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసేసుకుని గరిటెతోటి ఒకసారి కంప్లీట్గా తిప్పండి. ఒక రెండు నుంచి మూడు సార్లు కంప్లీట్గా తిప్పిన తర్వాత నేను కొంచెం వీడియో లెంత్ అనేది ఎక్కువవుతుందని చెప్పేసి పోపు ఆల్రెడీ రెడీ చేస్తానండి. టమాటాలు అవన్నీ చల్లారుతున్నాయి చూసారా, అప్పుడే రెడీ చేసి పెట్టేసాను. ఈ పోపులో మనకు కామన్గా ఉన్నవి వేసేసుకుని ఈ పచ్చడిని అంతా అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒక టూ మినిట్స్ మీద స్టవ్ మీద ఉంచితే సరిపోతుందండి. దోసకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి లైక్ అనేది చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఈజీగా ఉంటుంది కదా ప్రాసెస్, వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేస్తారు. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ కూడా టేక్ కేర్, బాయ్.